2,000 రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా మత్తా వెంకటరమణారెడ్డి గారు పాటి మీద పల్లి వారు 1500 రూపాయల కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేస్తున్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు ఖాద్రభద్ర, బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు ఖాద్రభద్ర ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 34 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 1 సెకండ్ వెనకబడి మూడవ స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. 4, ఐదో స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారైనటువంటి గౌరవ తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు 10,000 రూపాయలు, నెల్లూరప్ప యాదవ్ గారు గౌరవ 10,000 రూపాయలు మరియు తవ్వా శివశంకర్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, కుమ్మరావులపల్లి గారు 20,000 రూపాయలు, మొత్తం 40,000 రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. గౌరవనీయులు వారందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైనా మీరు బయట పోండి, రావద్దు మధ్యలో మీ ఎదురు తోలేటప్పుడు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తీపో అది.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాల్గవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మీటి 19. ఏమో నాకేం తెలుసు. డోర్ ఎవరు ఇలాంటి
జనాలు పక్కవాడి మీరు సైడ్ చేసుకోండి, అక్కడ దూరం పోండి. బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 15, 16 జీసస్ ఆశీస్సులతో ఏటూరు హరిబాబు గారు, మోడం మీదపల్లి. పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఒప్పనబోయిన కిరణ్ కుమార్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి వారి జత కన్నా 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు, పాపయ్య గారు, కాదరబాదర, పొద్దుటూరు, కడప జిల్లా వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి.
15 నిమిషాలకు 15 పట్టెలు, 20 నిమిషాలకు 15 పట్టెలు. నిమిషం 20 సెకండ్లు ఉండగానే డ్రాప్ చేసినాడు కదా, అప్పుడు తనకేమని అర్థం? 15 20 నిమిషాలకు 15 పెట్టాలు, 15 నిమిషాలకు 15 పెట్టాలు. అంతే, రైట్. స్కోరు ఈ బండ 15 నిమిషాలు 15 పట్టాలు, ఆ బండ 20 నిమిషాలకు 15 పట్టాలు.
ఐదవ
అంతే కరెక్ట్.
రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏం సన్నగా తిరుగుతుంది, మధ్యాహ్నం నుంచి కోర్టు మారిపోయింది.
నాలుగవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మళ్ళీ మీదడికి మారుస్తాను,
అవకాశం ఉంది.
హలో.
లెవెల్ లేదు.
బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి.
వాన పడితే నీళ్లు పోవాలని ప్లాన్ చేసినాం.
నా ఇక్కడ లైవ్ కార్డు కూడా గుంపులు ఉన్నాకండి, ఒక్కొక్కరు ఉండండి చాలే.
పక్క పక్క.
వాళ్ళందరూ లోపలికి వస్తున్నారు చూడు. లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవనీయులు పోలీసు వారందరూ కూడా మాకు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా భద్రతా విషయానికి సహకరించారు. గౌరవనీయులందరికీ కూడా ఆ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారి తరపున, గౌరవ గంగవరం వెంకటేశ్వర సుమన్ రెడ్డి గారు, గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, బాబు గారి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరిపోయింది పో. ఆ మంచి సైజ్ తక్కువ మంచి ఎద్దు ముందరుంటే కడపరాదు. కేక! అబ్బో మంటెక్కింది పో, ఫుల్ గా ఛార్జింగ్ ఎక్కింది పో. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి వారి జత కన్నా 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
యో పెద్దయినా, నువ్వు మీ ఇంటికాడ చూసుకొని అట్లాడండి, మీరు ఏమనుకోవద్దు ప్లీజ్. ఎవరిని ఆపినా మేము నిలబడుకోండి ఒకసాట. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6 స్థానాలకు వెనుకబడి 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. అబ్బో, కరెంటు ఫుల్గా ఎక్కింది పో. కేక లోపల బయట చింతామణి ఆడుతున్నారు. మట్టగా బారు దొక్కినాడు, ఎక్సిలేటర్ తొక్కి పడేసినాడు ఈ రౌండ్ లో. 4 నిమిషాలు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి ఈ రౌండ్లో 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బయట పోసుకోనంటే ఏమి ఇల్లా ఇది? చెప్తే అర్థం చేసుకోరే. కోర్టులో అంత రోడ్డు అవుతుంది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది ఇప్పుడు కూడా. సమయం 3 నిమిషాలు ఉంది ఇంకా.
బండారు రామిరెడ్డి గారు కుమ్మరవారిపల్లి వారైనా బయలుదేరండి. కట్టాల ఛార్జింగ్. సమయం 2 నిమిషాలు. ఛార్జింగ్ ఫుల్ అయింది మళ్ళా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6వ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానానికి అవకాశం ఉన్నది. మీరు పక్కవా ఏమనుకోవద్దు, సలహాలన్నీ ఇంటికాడ తీసుకోండి, తప్పులేదు. ప్లీజ్. సమయం మీకు ఆఖరి 1 మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. బయలుదేరావాలి బండారు రామిరెడ్డి గారు, కట్టండి కాడి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. కర్ర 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 అడుగు ఇక్కడ. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. సమయం 10.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, ఖాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు, పాపయ్య గారు, ఖాదరబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2750 అడుగులు. 2750 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదు. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే వాళ్ళు ముందోళ్ళు 10 అంగుళాల దూరాన్ని లాగారు. వీరు ఒక్కడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలోకి వచ్చేవాళ్ళు.